Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారండి, మాకు హస్తప్రయోగం సమస్య వల్ల చాలా ఇబ్బందిగా ఉంది అని, దీనికి ఎలాంటి మందులు తీసుకోవడం మంచిది, చాలా రకాల కోర్సెస్ చెప్తున్నారు కదా, అందులో ఏ రకమైన కోర్స్ అనేది బాగుంటుంది, సో తెలియజేయగలరని చాలా మంది అడుగుతున్నారు. అంటే చాలా మంది కూడా డౌట్స్ ఉన్నాయండి ఇలాంటివి. అంటే మీరు five thousand course, eight thousand, twelve thousand, twenty thousand వరకు కూడా కోర్సెస్ ఉన్నాయి కదా, ఏ వయసు వాళ్ళు లేదంటే ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఏ కోర్స్ తీసుకోవడం బెటర్గా ఉంటుంది అని చెప్తే దానికి తగ్గట్టుగా మేము అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతాం సార్. సో అని చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారండి. వాస్తవానికి బేసిక్ కోర్స్ ఫైవ్ థౌసండ్ అనేది చాలా మందికి ఉపయోగించుకుంటారండి. సో ఇది ట్వంటీ నుంచి twenty seven, twenty six, twenty seven ఈ ఏజ్ వాళ్ళకు ఈ కోర్స్ సరిపోతుందండి. ఎందుకు అనంటే ఆ ఏజ్లో వాళ్ళ హార్మోన్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి, బట్ కేవలం హస్తప్రయోగం వల్ల మాత్రమే బలహీన పడిపోతారు కాబట్టి దానికి ఆ కోర్స్ అనేది వాళ్ళకి సరిపోతుందండి. కాబట్టి ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. కొంతమంది మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది సడన్గా, లేదంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో మ్యారేజ్ కావాలి అని, లేదంటే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఈ ఏజ్ వాళ్ళు మ్యారేజ్ కావాలి, త్వరగా రిజల్ట్ రావాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ఎయిట్ థౌసండ్ కోర్స్ కానీ లేదంటే ట్వెల్వ్ థౌసండ్ కోర్స్. సమస్య చాలా క్రిటికల్గా ఉంది, థర్టీ ఇయర్స్ అయినా మ్యారేజ్ కాలేదు, లేదంటే థర్టీ ఇయర్స్ ఎబో అయినా కాలేదు, twenty nine thirty thirty above ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారు ట్వెల్వ్ థౌసండ్ కోర్సుని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక ట్వంటీ థౌసండ్ కోర్స్ అనేది ఏంటంటే సమస్య చాలా క్రిటికల్గా ఉంది, మ్యారేజ్ అయింది బట్ ఇంట్లో పర్ఫార్మెన్స్ ఏమీ చేయలేకపోతున్నాము, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అన్న వాళ్ళు ఫస్ట్ ట్వెల్వ్ థౌసండ్ వాడుకున్న తర్వాత కూడా రిజల్ట్ సరిగా లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ట్వంటీ తీసుకోవచ్చు. ట్వంటీ డైరెక్ట్ కూడా వాడుకోవచ్చు, కాకపోతే ఏంటంటే దానికి తగ్గట్టుగా కొంచెం డైట్ చెప్తాము, అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇది చాలా హెల్త్ పరంగా అన్ని విధాలుగా ఓకే ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ బేసికల్గా చాలా మందికి కూడా సమస్య నార్మల్గా ఉన్న వాళ్ళు ఫైవ్ థౌసండ్ కోర్స్ వాడుకుంటే సరిపోతుంది. దీనిలో ఒక పౌడర్ ఇవ్వడం, ఐదు రకాల మాత్రలు, ఒక ఆయిల్ ఇస్తాము. కంటిన్యూగా ఫోర్ మంత్స్ కోర్స్ వాడుకోవాల్సి ఉంటుంది. చాలా మంది కూడా వన్ మంత్ టూ మంత్ లో రిజల్ట్ కనబడగానే కోర్స్ మానేయడం, మళ్ళీ ఒక ఆరు నెలలకు వన్ ఇయర్ కి సార్ వన్ ఇయర్ బాగానే ఉంది తర్వాత మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి మళ్ళీ కోర్స్ వాడుకోవడం ఇలా చేస్తుంటారండి. అదేదో కంటిన్యూగా ఫోర్ మంత్స్ వాడుకుంటే సమస్య పూర్తిగా క్యూర్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ సమస్య క్రిటికల్ గా ఉన్న వాళ్ళు ఈ ఎయిట్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ డోస్లో ఏంటంటే ఎయిట్ థౌసండ్ డోస్లో స్వర్ణ భస్వాలను కలుపుతామండి. ఇవి చాలా పవర్ఫుల్ గా ఉంటాయి, చాలా రిజల్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ దాంట్లో హీరా భస్వాన్ని కూడా యాడ్ చేయడం జరగడం వల్ల దీనికి కొంచెం రేట్ అనేది పెరుగుతుంది. సార్ చాలా మంది కూడా ఇంత రేట్ ఉన్నాయి కదా సార్ ఎలా అంటే, ఆయుర్వేదంలో మనం ఏం చేయలేమండి, స్వర్ణ భస్వాలు హీరా భస్వాలు అనేవి చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని మనం తక్కువ చేయమని కూడా ఎవరిని అడగలేము, ఏ కంపెనీ అడగలేము. సో అవి వాడితే తప్పించి మనకు రిజల్ట్ రాదు, సో తప్పడం లేదు. కాబట్టి ఆ రేట్లు అలా ఉండడం కారణం వచ్చేసి ఈ బస్వాలు మాత్రమే. మామూలుగా బస్వాలు లేకుండా చాలా తక్కువకే అమౌంట్కే మనం మెడిసిన్ అందించవచ్చు, బట్ రిజల్ట్ అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. సో వాటి యొక్క ప్రాముఖ్యత అలా ఉంటుంది కాబట్టి మేము ప్రతి కేసులో ఖచ్చితమైన రిజల్ట్ మేము చూడగలుగుతున్నాం. కాబట్టి ఇలాంటి కోర్సెస్ ని వాడుకోవడం వల్ల మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, కొంతమంది అడుగుతున్నారు సార్ మాకు కొంచెం కాలు చేతులు లాగుతున్నట్టు ఉండడం, తలనొప్పిగా ఉంటుందంటే కొంతమందిలో మాత్రమే ఈ సమస్య వస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే మనం నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి మెడిసిన్ ఇస్తూ ఉంటాం. ఈ శిలాజిత్తు మాత్రలు కానివ్వండి, కర్పూర శిలాజిత్తు కానివ్వండి, స్వర్ణ భస్వాలు కానివ్వండి, ఇవి శరీరంలో చాలా త్వరగా వేగంగా శరీరాన్ని బలోపేతం చేయడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో మీరు బలహీనంగా ఉన్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ తక్కువగా ఉండడం వల్ల ఇవి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచుతాయి, హెవీగా పెంచవు, వాటికి సరిపడా పెంచుతాయి. అలా పెరగడం వల్లనే బలం అనేది రావడం జరుగుతుంది. బాడీ కొంచెం వేడి జరగడం, ఇలా బలహీనంగా ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల కొంచెం బాడీ పెయిన్స్ అనేది రావడం కూడా జరుగుతుంది. అది సహజంగా ఒక వారం నుంచి పది రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత పెయిన్స్ ఎలాంటి పెయిన్స్ ఉండవు, అవి సర్దుకుపోతుంది. అంటే అక్కడ నుంచి మీకు బాడీ అనేది నార్మలైజ్ అయింది, ఇక అక్కడ నుంచి మీరు కంటిన్యూగా మెడిసిన్ వాడుకోవచ్చు అని అర్థం అన్నట్టు. ఈ ఇబ్బందులు సహజంగా కొంతమందిలోనే ఉంటాయండి, చాలా మందిలో ఏమీ ఉండవు. సో కొంతమందిలో ఈ సమస్యలు వస్తున్నాయి అంటే కారణం ఇదే. దానికి తగ్గట్టుగా మనం ఏదైనా ఎక్సర్సైజ్ కానివ్వండి, లేదంటే ఏదైనా అలోపతిక్ అంటే ఇన్స్టెంట్ గా కావాలి కాబట్టి ఏదైనా అలోపతిక్ పెయిన్ కిల్లర్ లాంటిది కూడా మీరు వాడుకోవచ్చు. దానివల్ల అంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కాల్ చేయవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీకు ఎలాంటి మెడిసిన్ అవసరం అనే దాని గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. దాని గురించి పూర్తి గైడెన్స్ అనేది కూడా మేము అందించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒకేసారి తీసుకున్న వాళ్ళకు కూడా మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అందిస్తున్నామండి. ఇది ఎప్పటి నుంచో చాలా మంది కూడా ఇస్తున్నాము. అదేదో మేము కోర్సు తక్కువ చేయొచ్చు కదా అని కూడా అనొచ్చు, బట్ ఎందుకంటే ఎన్నిసార్లు చేసినా ప్యాకింగ్ బాక్స్ కావాలి, కొరియర్ చార్జెస్ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో అందుకని ఒకేసారి తీసుకున్న వాళ్ళకు మేము కూడా కాంప్లిమెంట్స్ గా కొంతవరకు తగ్గిస్తూ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో అందరూ కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే నన్ను నేరుగా కాంటాక్ట్ చేయండి. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే దీన్ని క్యూర్ చేసుకున్నట్లయితే చాలా తక్కువగా ఖర్చులో చాలా త్వరగా మనం దీని నుంచి బయటపడవచ్చు. సమస్య క్రిటికల్ గా ఉన్నా భయపడని అవసరం లేదండి. చాలా మంది కూడా సార్ మా ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు మ్యారేజ్ చేసుకోమని, మరి నాలుగు నెలలు ఆగాలంటే కష్టం కదా అంటే కొంచెం హెవీ డోసెస్ తీసుకొని మీరు ఒక వన్ మంత్ లో కూడా మ్యారేజ్ చేసుకోవచ్చు. కానీ కోర్స్ మాత్రం కంటిన్యూ వాడుకోవాలి. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు హ్యాపీగా మీ లైఫ్ ని మీరు కొనసాగించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.